దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం 2.5 మిలియన్ల మందికి ఉచిత ఎల్పిజి కనెక్షన్లు ఆమోదించడం జరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జారీ చేసిన ఈ కనెక్షన్తో ఉజ్వల యోజన కింద మొత్తం కనెక్షన్ల సంఖ్య ఇప్పుడు 105.8 మిలియన్లకైతే చేరడం అనేది జరిగింది. సహజ వాయువు మంత్రిత్వ శాఖ ఈ విషయాన్ని అయితే తెలియజేయడం జరిగింది. ఈ పథకం కింద 2.5 మిలియన్ల డిపాజిట్ రహిత కనెక్షన్ల కోసం ప్రభుత్వం మొత్తం 676 కోట్లను ఖర్చునైతే ఆమోదించింది. ఇందులో కనెక్షన్కు 2050 రూపాయల చొప్పున మొత్తం 512 కోట్లు, అలాగే సబ్సిడీ కోసం 160 కోట్లు కేటాయించారు. ఒక 14.2 కిలోల గ్యాస్ సిలిండర్కు 300 సబ్సిడీ, సంవత్సరానికి గరిష్టంగా 9 సిలిండర్ అయితే ఇస్తారన్నమాట. ఈ పథకం కింద ప్రభుత్వం చమురు మార్కెటింగ్ కంపెనీలు gas cylinder, pressure regulator, safety గొట్టం, కన్జ్యూమర్ కార్డు, ఇన్స్టాలేషన్ ఛార్జీల ఖర్చును భరిస్తాయి. మొదటి రీఫిల్ స్టవ్ కూడా ఉచితంగా అయితే అందిస్తారు. ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే అర్హత ఉన్న మహిళలు ఒక కేవైసీ ఫామ్, డిప్రివేషన్ డిక్లరేషన్ను ఆన్లైన్లో లేదా మీకు దగ్గరలో ఉన్న ఏదైనా ప్రభుత్వ రంగ ఎల్పిజి ఏజెన్సీలో ఇవ్వాల్సి ఉంటుంది. అప్లికేషన్ చేసుకున్న తర్వాత కనెక్షన్ అయితే జారీ చేస్తారు. పెండింగ్లో ఉన్న దరఖాస్తులు సవరించిన ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ పథకం మే 2016లో ప్రారంభించడం జరిగింది. మొదటి దశలో 80 మిలియన్ల కనెక్షన్లు అయితే ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదనంగా మరొక 2.5 మిలియన్ల మహిళలకైతే అందిస్తున్నారు. ఎవరైతే అర్హత కలిగిన మహిళలు ఉన్నారో వాళ్ళు దగ్గరలోని ఎల్పిజి ఆఫీస్కి వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు.